ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణపై సుప్రీంకోర్టు సానుకూలంగా తీర్పిచ్చిన సందర్భంగా మలక్పేట్లో ఎమ్మార్పీఎస్ నేతలు సంబరాలు జరుపుకున్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మిఠాయిలు పంచుకున్నారు. ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ శాంతియుత పోరాటానికి భారత అత్యున్నత న్యాయస్థానం న్యాయం చేసిందని అన్నారు.
మాదిగల 30 ఏళ్ల కలని నెరవేరుస్తూ నిన్న దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు సిజేఐ చంద్రచూడ్ గారి నేతృత్వంలో 7 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం వర్గీకరణపై తీర్పునిస్తూ రాష్ట్రాలకు చేసుకునే అధికారాన్ని కల్పిస్తూ అనుకూలంగా తీర్పునియడం అనేది దాన్ని మేము స్వాగతిస్తున్నాం, సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అలాగే వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. గత 30 సంవత్సరాల నుండి అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేసి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రాణ త్యాగాలను కూడా చేసి వర్గీకరణనే లక్ష్యంగా పెట్టుకొని ప్రాణ త్యాగాలు కూడా చేసినటువంటి మా మాదిగ జాతి అమరవీరులకు ఈ యొక్క విజయాన్ని మేము అంకితం చేస్తున్నాము. ఇది మొత్తం.